nagarani bhavitha Vizianagaram రావడం వల్ల తన పెంపుడు కుక్క చనిపోయిందని, nagarani bhavitha మొత్తం అబద్ధాలు ఆడుతోందని, nagarani bhavitha ఫేక్ అంటూ నాగరాణి భవితతో మరొక వ్యక్తికి వివాహేతర సంబంధం ఉంది అంటూ అశ్విన్ nagarani bhavitha మీద కొన్ని ఆరోపణలు, విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు అశ్విన్కి నాగరాణి భవితకి ఎలా పరిచయం అయింది, వాళ్ళిద్దరికీ గొడవ పడడానికి కారణం ఏంటి, అసలు నిజంగా అశ్విన్ చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఉందా లేదా, భవిత వల్లే అశ్విన్ పెంపుడు కుక్క చనిపోయిందా లేదా అనేటువంటి వివరాలను మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు అశ్విన్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అశ్విన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అశ్విన్ గారు, మీరు
సార్ చెప్పండి.
2 కోట్ల రూపాయలు వెచ్చించి మీరు అమ్మవారి మీద ఉన్నటువంటి భక్తితో ఒక ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయం కింద విగ్రహాలు ఉన్నాయి, పురాతన విగ్రహాలు, వాటిని వెలికి తీయాలి అంటూ భవిత విజయనగరం రావడం జరిగింది. విజయనగరం రావడం వల్ల భవిత మీ పెంపుడు కుక్క చనిపోయింది అంటూ మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తన వ్యక్తిత్వానికి సంబంధించి కూడా మీరు కొన్ని ఆరోపణలు చేశారు. ఏంటి నిజంగా భవిత వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి ఆరోపణలు మీరు చేస్తున్న నేపథ్యంలో మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఎందుకు నిజంగా మీరు భవిత మీద అటువంటి ఆరోపణలు చేయాల్సి వచ్చింది? అసలు నాగరాణి భవితకి మీకు ఎలా పరిచయం?
అంటే ప్రతి ఇంటర్వ్యూలో నేను 3-4 ఇంటర్వ్యూలు ఇచ్చాను ఇప్పటికి. ప్రతి దాంట్లో ఆల్రెడీ చెప్పాను, ఒక షూటింగ్ పర్పస్ వల్ల యాకరెడ్డి వచ్చారు. ఇప్పుడు యాకరెడ్డికి సుహాసిని తెచ్చిండో, సుహాసినికి యాకరెడ్డి తెచ్చిండో, అది క్లారిటీ వచ్చింది మాకు. సుహాసిని ఫస్ట్ యాకరెడ్డి వచ్చారు, యాకరెడ్డికి సుహాసిని తెచ్చారు. దాని ద్వారాగా ఇవన్నీ జరిగాయి మాకు. ఇంకోటి ఏంటంటే మేము ఏదీను అంటే ఇప్పుడు అన్నారు కదా, భవితకి ఇంకొక నాగరాజు గారితో మా రిలేషన్ పెట్టేవాడిని, అది మేము పెట్టలేదు, వాళ్ళు కుద్దుకు పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే, ఏంటి దాంట్లో వాస్తవం ఉందా?
అది మన ఏంటి మరి వాస్తవం ఎలాగంటారు? ఇప్పుడు అతను చూస్తే 62 63 సంవత్సరాలకి, అతనికి ముందు 30 సంవత్సరాలు 52 ఇయర్స్, ఈ పిల్లకి 22 ఇయర్స్ అని చెప్తున్న అమ్మాయి. ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు నాగరాజు ఒక రియల్గా నాగరాజు అంటే వీళ్ళు ఇలా చేయరు కదా. ఇప్పుడు నాది ఒక చిన్న కోచ్ అని, వీళ్ళు మీడియాకి ఎందుకు వచ్చారు? ఫస్ట్ కోచ్ అని, వీళ్ళు మీడియాకి ఎందుకు వచ్చారు? ఫస్ట్ నాకు తెలిసినంత మీ ఇంటర్వ్యూ ఫస్ట్, మీ ఛానలే ఫస్ట్ దాకా వచ్చారు, ముగ్గురు వచ్చారు, యాకరెడ్డి, భవిత, సుహాసిని ముగ్గురు వచ్చారు.
ఇప్పుడు వీళ్ళు మీడియాకి అంత ఎక్కవలసినంత అవసరం లేదు కదా. ఒక రియాలిటీకి వెళ్ళి మా గుళ్ళోని విగ్రహాలు ఉన్నాయో ఏదుండో ఏదైనా డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలా, మాట్లాడిన తర్వాత ఏదుంటో చెయ్యాలా. ముందు 7-8 ఏళ్ళు గవర్నమెంట్కి తిరిగారు. ఇప్పుడు నాకు అర్థం కాకపోయిన విషయం ఏంటంటే, ఎందుకు నాతో వీళ్ళు రివెంజ్ ఏంటి? ఇప్పుడు వీళ్ళు ముగ్గురేనా నేను, లేకపోతే ముగ్గురు యాకిరెడ్డి అయితే ఇప్పుడు సారీ అని చెప్పి తప్పులు పెట్టుకొని పాపం వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. మనకి కొంచెం ఇప్పుడు మనం ఇప్పుడు అమ్మవారి పూజ చేస్తున్నారంటే మనకు ధర్మం అధర్మం అన్ని ఆలోచించాలి కదా. ఇప్పుడు యాకిరెడ్డి అయితే సైడ్ అయిపోయారు, కానీ ఇప్పుడు వీళ్ళు ముగ్గురులోని అతను ఇంకా వస్తాడో లేదో మాకు తెలియదు, నాగరాజు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ వీళ్ళు నిన్న మీ ఇంటర్వ్యూకి మళ్ళీ వచ్చారు. పోనీ వాళ్ళు వచ్చారు, మీరు తెచ్చారు, తర్వాత ఇస్తాం. కానీ వీళ్ళు ఏంటంటే కొన్ని మళ్ళీ కౌంటర్లు ఇచ్చారు. అదే ఇప్పుడు ఆల్రెడీ జరిగిపోయిన దానికి అన్ని అందరికీ తెలిసిన ఫస్ట్ వీళ్ళు మీడియాకి దేనికి వచ్చారు, దాని తర్వాత మీడియాకి వచ్చిన వల్ల
ఓకే, అంటే అశ్విన్ గారు ఒకటి అశ్విన్ గారు ఒకటి నేను అడిగేది ఏంటంటే, యాకిరెడ్డి గారు అలాగే భవిత వాళ్ళ తల్లి నాగరాణి అంటే సుహాసిని గారు, వీళ్ళు ముగ్గురు కూడా విజయనగరం వచ్చారు. విజయనగరంలో మీరు వారికి అకామిడేషన్ కల్పించారు. మీరు కల్పించినటువంటి అకామిడేషన్లో వారు ముగ్గురు కలిసి ఉన్నారు. వారిద్దరు ఒక రూమ్ లో ఉన్నారు, భవిత బయట ఉంది అంటూ మీరు సుహాసిని గారి మీద ఆరోపణలు చేశారు కదా, దానికి సంబంధించి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఎందుకంటే ఆధారం ఇప్పుడు చూడండి, అక్కడ సీసీ కెమెరాలు ఇటు లేవు. ఇప్పుడు అలాగ చెప్పి మాకు పాపం యాకిరెడ్డి వీళ్ళైతే బజార్కి ఎక్కిపోయారు ఇద్దరును. ఇప్పుడు యాకిరెడ్డికి పాపం ఫ్యామిలీ ఉండి అతను చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇల్లు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయలేదు కదా, మాకు ఇవన్నీ ఇలా చిన్న చిన్న మీరు వచ్చారు, కలిసి పడుకున్నారు, అవన్నీ మనం బయట తేవడం ఎందుకు జరిగింది అంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు తప్పుల మీద తప్పులు చేసుకొని వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏంటంటే ఇవన్నీ మనం బయట పెట్టడం అంత అవసరం పడ్డది. ఇంకోటి ఆఫీస్లోనే అది రియల్ ఎస్టేట్,
కాదు, అంటే మీరు చూసారా
అదే చెప్తాను, రియల్ ఎస్టేట్ ఆఫీసు, అదే రియల్ ఎస్టేట్ ఆఫీసు.
వాళ్ళిద్దరికి సంబంధం ఉందని మీకు తెలుసా?
అక్కడ మాకు ఇద్దరు ముగ్గురు టెలికాలర్లు ఉండేవారు ఆ టైంలోనే. ఈ అమ్మాయి బయట ఉండేది ఉండే. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి నిన్న మీ ఇంటర్వ్యూ లేట్ చెప్పింది, నైట్ దోమలు కరుస్తున్నాయని బయట కూర్చున్నాం, కరెంట్ వెళ్ళిపోయింది. అక్కడ ఆల్రెడీ ఇన్వర్టర్ ఉంది. ఇన్వర్టర్ వెళ్ళిపోయిన తర్వాత కరెంట్ వెళ్ళిపోయిందంతా అంత అవసరం పడదు. ఇంకోటి ఏంటంటే మేము ఏ ఏరియాలో ఉంటున్నాం అక్కడ కరెంట్ తక్కువ తెస్తారు. అప్పటికి ఏంటంటే మా ఆఫీస్లో కంప్యూటర్స్ ఉంటాయి, అదే కంప్యూటర్స్ రన్ అవ్వాలి. మాకు business real estate consultancy business నాది, ఎక్కడ ఆగిపోద్దని మేము ఇన్వర్టర్ పెట్టుకున్నాం. ఇన్వర్టర్ లేకుండా మేము ఉండదు కదా.
కాదు అశ్విన్ గారు, నేను అడుగుతున్న పాయింట్ ఒకటే. అశ్విన్ గారు, నేను చాలా క్లియర్గా అడుగుతున్నాను. సుహాసిని గారికి యాకిరెడ్డి గారికి అక్రమ సంబంధం ఉందన్నట్లుగా మీరు వారి మీద ఆరోపణలు చేశారు. ఎటువంటి ఆధారాలతో మీరు అటువంటి ఆరోపణలు చేశారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆ బెడ్రూమ్ లోని నైట్ ముగ్గురు ఉండాలి. మే ఎనీ టైం వీళ్ళకి రూమ్ ఇచ్చిన తర్వాత తెల్లవారు 10 నుండి 5 ఉండి మేము 2 సార్లు 3 సార్లు వెళ్ళాం. 3 సార్లు వెళ్ళినప్పుడు వీళ్ళు ముగ్గురు బెడ్రూమ్లో ఉండాలి. దాని తర్వాత నైట్ భోజనం పట్టుకెళ్ళినప్పుడు సాయంకాలం ఈ అమ్మాయి బయట టెర్రస్ మీద తిరుగుతుండాల. కిందకి వీళ్ళిద్దరు రూమ్ నుంచి వచ్చారు. రూమ్ మనం డోర్ లాక్ చేసిన తర్వాత ఒక 10-20 మినిట్ తర్వాత వచ్చారు. ఇంకోటి ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ మాటలు చెప్పి లాభం మాత్రం మీకు ఏంటి లేదు, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మీరు ఒక క్వశ్చన్ అడుగుతారు, నేను ఒకటి చెప్తాను, మళ్ళీ వాళ్ళు కౌంటర్ ఇస్తారు. ఇప్పుడు దానివల్ల ఏటవుతుందంటే మాకు ఇంకా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇంకోటి, కుక్క చచ్చిపోయింది, శుద్ర పూజ వాళ్ళ కుక్క చచ్చిపోయిందని నేను ఏ ఇంటర్వ్యూలు గానీ నేను చెప్పలేదు. ఈ ఇంటర్వ్యూస్ ఫస్ట్ జూన్ జూలైలోని, జూలై ఆగస్ట్లోని ఎలాగ ఇంటర్వ్యూ చేయడానికి మీడియాకి వచ్చారో దాని తర్వాత మా టెంపుల్స్ లోని కొంచెం జనాలు రావడం, మాకు కాల్స్ రావడం ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి.
ఓకే అశ్విని గారు, అంటే మీరే చెప్పారు కదా, అశ్విని గారు మీరే చెప్పారు కదా, భవిత గారు విజయనగరం వచ్చిన తర్వాత మా గుడిని సందర్శించిన తర్వాతే మా పెంపుడు కుక్క చనిపోయింది అంటూ భవిత మీద మీరు ఆరోపణలు చేశారు కదా మరి.
దీనివల్ల వైజాగ్ నుంచి కొన్ని మీడియా పేరు ఏంటని లేదు లేదు లేదు, నేను ఏంటన్నానంటే వీళ్ళ వల్ల కుక్క చనిపోయింది అన్నాను. అదే ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు మా గుళ్ళోని కొంతమంది జనాలు రావడం స్టార్ట్ అయ్యారు. వీళ్ళు ఈ ఇద్దరు కొన్ని వీడియోలో చెప్పారు, మేము చాలా మంది మనుషులు పంపించాం మాట్లాడడానికి నాతోని. మాట్లాడిన వల్ల ఇప్పుడు ఏంటవుతుందంటే కొంతమంది మా కాంటాక్ట్లు చేస్తారు, కొంతమంది ఫోన్ కాంటాక్ట్ చేశారు, కొంతమంది సుమన్ టీవీ అని చెప్పారు. ఆల్రెడీ మేము పాత ఇంటర్వ్యూ గానే చెప్పాను. జస్ట్ ఇవాళ మార్నింగ్ గానే ఒక ట్రిప్ కాల్ వచ్చింది, 3 లక్షల రూపాయలు నాతో అడుగుతున్నారు వాళ్ళు. వీళ్ళ వల్ల ఇప్పుడు అశ్విని పోనీ, ఇప్పుడు హైదరాబాద్ జనాలకి అశ్విని ఎవరో తెలియదు, భవిత ఎవరో తెలియదు, శ్రీనివాస్ రెడ్డి కార్తికేయ అని అది తెలియదు. కానీ ఏంటవుతుంది దానివల్ల ఏంటవుతుందంటే కొన్ని జనాలు ఎక్కడో ఇది ఈజీగా మనీ రావడానికి మాతో కాంటాక్ట్ చేయడానికి ట్రై చేశారు ఇన్ని రోజులు. దీనివల్ల మా బావగారు చనిపోయారు.
ఎవరు బెదిరిస్తున్నారు మిమ్మల్ని?
చనిపోయిన తర్వాత మాకు ఆల్రెడీ చాలా కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు మార్నింగ్ చెప్తున్నారు, మీడియా అని చెప్తున్నారు. యాక్చువల్గా మీడియా అని చెప్తున్నారు. కావాలంటే మీకు ప్రూఫ్స్ ఇస్తాను. అదే అతనికి ఏంటంటే ఫస్ట్
అంటే మీడియా పేరుతో మిమ్మల్ని, సార్ మీడియా పేరుతో మిమ్మల్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా కొంతమంది?
మీడియా పేరు మీద బెదిరిస్తున్నారు కొంతమంది, మాఫియా టైప్. ఇవి జూన్ జూలై మంత్ లో నుంచి స్టార్ట్ అయ్యాయి మాకు. జస్ట్ పోనీ ఇప్పటికీ అన్ని ఓకే అయిపోయి కథ క్లోజ్ అయిపోయింది అనుకున్నాం. కానీ ఇవాళ మార్నింగ్ మళ్ళీ ఒక కాల్ వచ్చింది. ఆ నంబరు, అతని ఫోన్ పే నంబరు అన్నీ మేము, అతని లక్కీ గేట్ అయిందంటే అతని ఫోన్ చేసి నాకు అశ్విని అని అనుకోలేదు, నాకేమో నాగరాజ్ కార్తికే అనుకున్నాడు అతను. అదే ఆ రికార్డింగ్ గారా నేను ఆల్రెడీ మీకు పంపిస్తాను. అదేనండి, కావాలంటే ఇప్పుడు వాళ్ళు లాస్ట్కి 3 lakhs నుంచి 1 lakhs, 1 lakh నుంచి 50,000కి ఇప్పుడు వచ్చారు. ఫోన్పే నంబర్ గారు ఇచ్చారు నాకు, అమౌంట్ పే చేసి. ఎందుకంటే ఇప్పుడు లేడీ అగోరా ఏమో అంటే వాళ్ళు నేను అశ్విని అనుకోకుంటున్నారు. వాళ్ళు నాకు నా నంబర్ ఎలాగో వాళ్ళు వెళ్ళింది, వాళ్ళు నాకు నాగరాజ్ కార్తికే అనుకుంటున్నారు. అదే ఇప్పుడు ఇలానే ఇది ఇవాళ మార్నింగ్ జరిగింది. ఇలాగే మాకు ఈ 6-7 మంత్లోని చాలా రకరకాలుగా కాల్స్ రావడం, గుళ్ళో టెంపుల్స్ జనాలు రావడం, కామెంట్లు పెట్టడం, ప్లస్ ఒక 5గురు 6గురు వచ్చి మా గుళ్ళో నైట్ అప్పుడు ఇక్కడ రావడం, దానివల్ల మా రాడ్ వీలర్ కుక్కకి స్విమ్మింగ్ పూల్లోనే కట్టి పడేసి చంపేశారు మనుషులు. ఎందుకంటే అది జబ్బుతో చచ్చిపోయిందో దేంతో చెప్తూ ఇప్పుడు కుక్క చనిపోయినాక ఇప్పుడు ఒకటి, ఇప్పుడు నేను ఇదే కానీ మీకు ప్రూఫ్ చేస్తున్నాను.
అంటే కుక్క చనిపోవడానికి
ఇవాళ మార్నింగ్ నాకు ఒక కాల్స్ వచ్చాయి. ఇవాళ మార్నింగ్ నాకు కాల్స్ వచ్చి, కాల్స్ వచ్చిన తర్వాత 3 lakhs demand పెట్టారు. ఇప్పుడు నేను ఎవరో తెలియదు, వారు ఎవరికి వెళ్తున్నారు? కార్తికేయకి వెళ్తున్నారు, నాగ కార్తికేయ వెళ్తున్నారు, లక్కీకి నా కార్తికేయకి నా నంబర్కి నా కార్తికే అనుకున్నారు వాళ్ళు. ఓకేనా? అది ఇప్పుడు ఇలానే ఏటవుతుంది అంటే ఇప్పుడు వీళ్ళు చేసిన వల్లే కదా ఇప్పుడు నేను వీళ్ళు ఇప్పుడు కార్తికే అనుకుంటున్నాను నాకు. ఇప్పుడు మీడియాలోని జనాలకి కార్తికే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వచ్చి చంపేశారని నేను దేంట్లో వీళ్ళ వల్లే చచ్చిపోయింది కదా. ఇప్పుడు వీళ్ళ వల్లే నాకు కాల్స్ రావడం స్టార్ట్ అయ్యి ఆల్రెడీ జూలై 6 నెలలతో నాకు కాల్స్ వస్తున్నాయి. మీకు కావాలంటే పాత కాల్స్ అయితే మా దగ్గర ప్రూఫ్స్ మేము ఉంచలేదు. కానీ ఏంటంటే నిన్నటికి అన్నీ అయిపోయింది.
అసలు nagarani bhavitha కానీ సుహాసిని గారు కానీ మిమ్మల్ని ఎందుకు కలిసారు?
ఏంటండి
కలిసినప్పుడు ఏం చెప్పారు?
మీకు ఒక్కటేనండి, అది నేను క్లియర్ చేస్తాను. ఫస్ట్ ఇది మీరు రికార్డింగ్ చేయండి ఒకటి. హలో, ఎన్టీబీ అండి,
హలో.
ఎన్టీబీయా?
ఆ, ఆ,
ఎన్టీబీ అన్న ఇప్పుడు కాల్ చేశారు కదా,
ఆ,
ఇప్పుడు మీరు కాల్ చేశారు కదా నా సెల్లోని.
అవునవును.
అదే మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ ఎన్ని గంటలు తీసుకుంటారు నాకు?
సాయంత్రం 5 గంటలకు.
అంటే ఇంటర్వ్యూలో ఏంటి అడుగుతారు నాతోని?
అదే సంబంధం ఏం సంబంధించిందని.
అంటే అలా కాదు, ఇప్పుడు మీరు నా మార్నింగ్ 3 లక్షలు నాకు కావాలన్నారు కదా, ఇప్పుడు ఆ 3 లక్షలు దేనికి మీరు అడుగుతున్నారు నాతోని?
3 లక్షలు అడిగానండి నేను.
మీరు అంటారు 1,00,000 రూపాయలు, 3 లక్షల ముందు అన్న 3 లక్షలు మీరు తీసుకున్నారు, దాని తర్వాత 1,00,000 రూపాయలైనా ఇవ్వండి అన్నారు కదా.
మీరే అన్నారు కదా, వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చిళ్ళు వాళ్ళు.
అవును, 1,00,000 రూపాయలు. మరి మీరు నాకు ఫోన్పే నెంబర్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలో చెప్పండి నాకు. పోనీ
50,000 చేయండి.
50,000 చేస్తే నాకు సేవ్ చేస్తారు కదా మీరు.
అవును.
అంటే ఇప్పుడు అలా అఘోరీలాగా నాకు జైల్లో పెట్టించారు కదా మీరు,
మేము పెట్టించామండి.
పక్కా కన్ఫర్మ్ కదా
కన్ఫర్మ్.
మీరు? అంటే ఇప్పుడు అలా కాదు, మీకు అంత పవర్ అంటే మీరు మీడియానా?
అవునండి.
ఏ టీవీ మీది?
ఏంటి పంపించాలా నీకు?
పంపించండి ఒకసారి. అంటే ఈ నెంబర్ పంపించాలి అంటే ఇంకేది కాదు, అంటే ఇప్పుడు మాది 50,000 అంటే ఇప్పుడు అది ఎక్కువ అమౌంట్ కదా, నేను ఇచ్చినానుకున్నా, కానీ మీరు నాకు పక్కా సేవ్ చేస్తారు కదా.
చేస్తానని చెప్పిన కదా.
మరి నాకు సుహాసిని మరి అశ్విని వీళ్ళతో భయం ఏంటి ఉండదా?
మీకు అశ్విన్ భయం లేకుండా చేస్తాను చెప్పిన కదా.
మరి మీకు ఇవన్నీ ఎలా తెలుసు? నా నంబర్ ఎలా దొరికిందండి? అంటే ఇప్పుడు నేను గుంటూరులో ఉంటాను, నా కొడుకు నేను 40,000 ఇవ్వలేదు, నా శివ స్టూడియోలో వచ్చి చూడు అంటే ఇవన్నీ ఎలా తెలుస్తాయి మీకు?
ఆ?
ఇప్పుడు మీరు మార్నింగ్ అన్నారు కదా, నా కొడుక్కి కాళ్ళకి బండికో దేనికో అమౌంట్ ఇవ్వాలంటే ఇవ్వలేదు అన్నారు కదా. నా కొడుక్కి ఆటో నడుపుతా నా కొడుకు
మాకు ఇచ్చేవాడు మాకు అక్కడ
ఎక్కడ గుంటూరులో దొరికిందా లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చాయా?
హైదరాబాద్ నుంచి.
అంటే ఇప్పుడు నేను మీకు 50,000 ఇస్తే మీరు అయితే మీకు నేను తెలిసింది కదా, నేను నాకు కార్తికేయ అయితే కాదు,
కాదు.
మరి ఎవరు నేను?
నువ్వు టెంపుల్ అదాను కదా మీరు.
అవును, టెంపుల్ అతను.
అవును.
నేను టెంపుల్ అతను. నేను మీకు 50,000 ఇస్తే ఈవినింగ్లోని ఇప్పుడు ఫోన్పేలోని ఏ పేరు వస్తుంది?
ఆ?
ఫోన్పేలోని ఏ పేరు వస్తుంది మీది?
అవునా? చేతి వస్తుంది.
లేదు, సేక్ మీ ట్రూ కాలర్లో వస్తుంది ఆల్రెడీ, పొట్టు కిరణ్ అని వస్తుంది మీ పేరు. సరే, అయితే మీకు నేను 50,000 నేను పంపించిస్తానండి. కానీ నా పేరు అదే ఇప్పుడు నాకు అంటే నా మరి నేను మీరు నాకు కోచ్ అడగరు కదా నా మచ్చ ఎక్కడ ఉందనేసి.
ఆ?
అంటే మీరు ఇంటర్వ్యూ ఎన్ని గంటలు తీసుకుంటారు నాది?
5 గంటలకి.
5 గంటలు. ఎక్కడికి రావాలా చెప్పండి?
ఆ?
హైదరాబాద్లోని హైదరాబాద్కి వస్తారా లేకపోతే మీరు మా టెంపుల్ గుంటూరుకు వస్తారా?
మీకు అక్కడ రమ్మంటే అక్కడ వస్తాం, హైదరాబాద్ రమ్మంటే హైదరాబాద్ వస్తాం.
అంటే ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారు కదా, ఎందుకు గుంటూరు రారు కదా? నేను హైదరాబాద్లో ఈవినింగ్ కలుస్తాం. ఎక్కడికి రావాలి?
ఇక్కడ రండి. క్యాంటీన్ సెంటర్ ఉందా?
ఏ సెంటరు? Patty centre. సరే, నేను రాకముందు నాకు లొకేషన్ పెట్టియండి, నేను వస్తాను. కానీ కట్ చేస్తాను.
అసలు ఎవరు అతను బ్రదర్?
అతను యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఎందుకు చూపెట్టానంటే ఇవాళ మార్నింగ్ నాకు కాల్ వచ్చింది, ఆ నంబర్ మీకు పంపిస్తాను. ఇలాగా అతను ఏం చేశాడంటే ఫస్ట్ కాల్ చేసి శ్రీనివాస్ ఉన్నారా అన్నారు. లేదు, రాంగ్ నంబర్ అని కట్ చేస్తాను నేను.
రైట్.
శ్రీనివాస్ ఉన్నాడా అని అడిగాడు. శ్రీనివాస్ ఉన్నాడంటే లేదు, రాంగ్ నంబర్ అని చెప్పాను, ఫోన్ కట్ చేస్తాను. మళ్ళీ కాల్ చేశారు, మీరు నాగరాజ్ కార్తికేయ అన్నారు. అదే నాకు కొంచెం డౌట్ వేసింది. చెప్పండి అన్నాను. నువ్వు నాకు ఇంటర్వ్యూ ఇయ్యాలా, నువ్వు ఎక్కడున్నా మేము వస్తాం అన్నాను. నువ్వు 3 లక్షలు వాళ్ళ దగ్గర లాగావు కదా ఎక్కడ అశ్విని గారు శ్రీకాంత్ దగ్గర, ఆ 3 లక్షల్లో నీకు ఎంత దొరికింది అని అడిగాడు. నేనేం చేస్తాను, నేను నువ్వేటో ఎవరు అనుకుంటున్నా అంటే నువ్వు నాగరాజ్ అన్నా. నా నంబర్ ఎక్కడ దొరికిందంటే మాకు ఉంటా కదా, నువ్వు ఎక్కడి నుంచి అంటే ఎన్టీవీ అన్నాడు. అది ఇప్పుడు నీకు ఏంటి కావాలంటే 3 లక్షలు రిటర్న్ చేయండి అన్నాడు. అది నేను ఎవరికి రిటర్న్ చేయాలి, నాకు అయితే 1,00,000 రూపాయలు అందింది, 1,00,000 రూపాయలు నాకు అందిందని నేను చెప్పాను. అని నీకు బాణం గుర్తులు అక్కడ ఉన్నాయి, ఇది అక్కడ ఉన్నాయి, రకరకాల క్వశ్చన్ పెట్టాడు. మరి ఇప్పుడు ఎవరో నిజం తీయడానికి నేనేం చేశాను, కొంచెం నేను వాళ్ళు ఏ లెక్కలో వచ్చాడు ఆ లెక్కలో నేను మాట్లాడాను.
ఓకే.
మాట్లాడగానే ఇప్పుడు ఏంటి ఒక ఇలా కాల్స్ వాళ్ళు స్కానర్ పంపించాడు సేక్ అని, కానీ అతను చెప్తున్నారు క్రిస్టియన్స్ అనేసి. ఇప్పుడు ఇవన్నీ దేని వల్ల అవుతున్నాయి? ఇప్పుడు వీళ్ళు మీడియాకి ఎక్కడం వల్లే నా నంబర్ పబ్లిష్ అయింది, వాళ్ళు పబ్లిష్ అయ్యబట్టకి ఇది ఇవన్నీ అవుతున్నాయి.
మీకు నేను ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇప్పుడు ఇది వాళ్ళు చేయించలేదు, సుహాసిని చేయించలేదు, భవిత చేయించలేదు, యాకరెడ్డి చేయించలేదు, శ్రీనివాస్ రెడ్డి చేయించలేదు. కానీ వాళ్ళు ఏంటంటే ఎవరికి వెలుగుతున్నారు, ఇది ఒక ముఠ, ఇది ఆల్రెడీ ఏంటంటే ఇది ఒక గ్రూప్ తిరుగుతుంది, ఎక్కడ దొరుకుతారా బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడానికి. ఇప్పుడు 3 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు నాకు అడిగారు. నేను 1,00,000 రూపాయలు లేదు, 88,000 ఉన్నదని స్క్రీన్ షాట్ పెట్టాను, అది కానీ మీకు పంపిస్తాను. లాస్ట్ లో 50,000 ఓకే అండి, స్కానర్ పంపించారు. 50,000 తీసుకుంటే నాకు మాస్క్ వేసుకొని నాగ కార్తికేయకి ఇంటర్వ్యూ తీసుకుంటారు. అంటే ఇది ఒక చిన్న ఇన్సు. ఇలాగే మా గుళ్ళోని రకరకాలుగా జనాలు రావడం, జనాలు పెరిగారు. ఇంటర్వ్యూ జనాలు పెరిగిన తర్వాత గుళ్ళో నైట్ అప్పుడు అటాక్ జరిగింది. నైట్ అప్పుడు బళ్ళు రావడం, స్కార్పియోలు రావడం, మీ గుళ్ళోని ఏదో ఉన్నది మాకు తీయాలా, ఆల్రెడీ ఆ అమ్మాయికి పట్టుకొని వస్తాం, 50-50% డీల్ చేసుకుందాం, ఇలాంటివన్నీ మాకు జరిగాయి. ఈ కుక్క దీనివల్ల మాకే అటాక్ లో జరిగిపోయింది. అంతేగాని వీళ్ళు చంపేశారని చెప్పలేదు. ఎందుకంటే వీళ్ళ ద్వారాగా ఇవన్నీ జరిగాయి. ఎందుకంటే వీళ్ళు ఒక మీడియాకి ఎక్కిపోయి ఉంటే వీళ్ళు పాము ఉంది, పంది ఉంది, కుక్క ఉంది, ఇవన్నీ చెప్పేవంటే ఇంత ఇష్యూ అవుపోను కదా. వీళ్ళు అన్ని ఒప్పుకుని ఇప్పుడు ఫస్ట్ వీళ్ళు మీడియాకి దేనికి ఎక్కారు? నేను ఒక కోచ్ని అడుగుతాను. నేను ఫస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చారు, తావడం జరిగింది.
ఓకే అశ్విన్ గారు, అశ్విన్ గారు నేను అడిగింది ఒకటే.
మళ్ళీ అంటుంది
అశ్విన్ గారు, అసలు nagarani bhavitha అలాగే భవిత తల్లి సుహాసిని గారు విజయనగరం వచ్చి మిమ్మల్ని కలిసి ఏం మాట్లాడారు?
విజయ్, అది నేను అన్ని ఇంటర్వ్యూలో చెప్పాను ఆల్రెడీ. సంతోష్ గారు ఇంటర్వ్యూ లైవ్ లో గారు చెప్పాను. వీళ్ళిద్దరూ అతను మాట్లాడలేదు. ఇది జరిగిన యాకరెడ్డి గారు తెచ్చినప్పుడు ఆల్రెడీ ఇలా 5 బిందెలు వాటర్ వేసారు, ఇక్కడ డెడ్ బాడీలు ఉన్నాయి, మేము తీస్తాం అని చెప్పారు. తీసిన తర్వాత తెల్లవారి పిల్ల కరెక్ట్గా 6, 6:30 వేసింది మార్నింగ్. వేసిన తర్వాత తవ్వడానికి పక్కన మనుషులు పిలిపించాం. మనుషులు ఇక్కడ 8:30 9 గంటలకు వస్తారు. పెట్టిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఏం చేశారు, అక్కడికి వెళ్ళిపోయారు ఆఫీస్కి, టెంపుల్ నుంచి. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత సాయంకాలం కరెక్ట్గా 5, 4:30కి టికెట్ బుక్ చేసుకొని వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అప్పటికే అన్నాను, మళ్ళీ తవ్వించడం స్టార్ట్ చేశారు కదా, మరి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడిగాను. లేదు, వీళ్ళకి వదిలేసి ఇంక టైం పడుతుంది కదా, ఇలా ఒక రోజులో అవుతుంది కదా, నేను వెళ్ళి పని ఉన్నది, వీళ్ళు వెళ్ళి మళ్ళీ వస్తారన్నారు. అదే నేను మీడియాకి ఏంటి చెప్పాను, ఈ పిల్ల దగ్గర లేదు అన్నాను. కానీ ఇప్పుడు ఒక కోచ్ని అడుగుతాను, ఈ పిల్ల వాటర్ వేయబట్టే కదా మనం అక్కడ తవ్వించాం. సరే వీళ్ళు ఇప్పుడే నాకు తెలియదు, గొయ్యిని మేము తవ్వించలేదు, మేము స్పాట్లో లేము, మేమైతే వెళ్ళిపోయాము, అతను అది ఒప్పుకున్నాడు అన్నారు. నేను
మీ టెంపుల్ దగ్గర గుంతలు తవ్వింది ఎవరు?
వీళ్ళు ముగ్గురేనండి. మరి వీళ్ళు ముగ్గురు రాబట్టే కదా తవ్వే, వీళ్ళు తవ్వలేదు కదా, వీళ్ళు కిందకి దిగి తవ్వలేదు, వర్కర్లు తవ్వించారు. ఈ తవ్వించిన వాళ్ళు చెయ్యిలు, వీళ్ళు వాటర్ అయిబట్టే కదా మనం తవ్వాము.
అంటే మీరు తవ్వేటప్పుడు మీరు లేరా?
ఇప్పుడు నేనున్నాను.
మరి ఎందుకు అడ్డుకోలేదు?
ఇప్పుడు మనం ఆల్రెడీ మేము చెప్పాం కదా, ప్రతి ఇంటర్వ్యూలో చెప్పాం, మా ఇది మాకు డెడ్ బాడీ ఉండి ఆల్రెడీ 3 lakhs rupees వీళ్ళు పే ఆల్రెడీ శ్రీకాంత్ ఇచ్చారు వీళ్ళకి. శ్రీకాంత్ 3 lakhs rupees ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు వచ్చారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే, మేము 5 బిందెలు వాటర్ వేస్తాం, మీకు ఏ ప్రాబ్లం ఉండదు, అక్కడ తవ్వి అనేసి ఎక్కడి నుంచి ఎక్కడ తవ్వాలా ఈ అమ్మాయి చూపెట్టింది. మళ్ళీ మేము ఏ తెలియపిల్లలాగా మళ్ళీ అడుగుతున్నాం, మేము తవ్వినప్పుడు మేము లేవు కదా, నువ్వు లేవు కరెక్టే, కానీ నువ్వు అక్కడ నువ్వు మార్కింగ్ ఎవరు ఇచ్చారు? మార్కింగ్ ఈ అమ్మాయి ఇచ్చింది కదా, వాళ్ళ అమ్మగారు పక్కన ఉండాలా, పక్కన ఉండాలా. మళ్ళీ 6:30కి ఇలా వచ్చారు మార్నింగ్, ముహూర్తం బట్టి వాటర్ వేయించారు, వాటర్ వేయించి వెళ్ళిపోయారు.
ఫైనల్ గా భవితతో సుహాసిని గారితో మీరు ఏం మాట్లాడారు? వాళ్ళు ఎందుకు అక్కడి నుంచి వచ్చేసారు?
నేను వాళ్ళతో నేను ఆ రోజు మాట్లాడలేదు. నేను లాస్ట్ వాళ్ళతో ఎప్పుడు మాట్లాడానంటే, ఇప్పుడు సంతోష్ గారు డైరెక్ట్ గా ఇంటర్వ్యూ చేయడానికి ఏ రోజు వచ్చారు తీసుకోవడానికి, ఆ రోజే నేను ఫస్ట్ సార్ వాళ్ళతో మాట్లాడాను. ఇప్పుడు దాకా వాళ్ళతో నేను మాట్లాడలేదు, ఎప్పుడూను నా ఫోన్లోనే మాట్లాడలేదు, డైరెక్ట్ గా మాట్లాడలేదు. ఎందుకంటే వీళ్ళతో వచ్చిన పర్సన్ యాకరెడ్డితోనే నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఇప్పుడు యాకరెడ్డి ఏంటి చెప్పాడు, మా ఫ్యామిలీ మా అమ్మాయి అని చెప్పాడు. ఇప్పుడు మేము ఇల్లు కట్టిస్తున్నాం, అది కట్టిస్తున్నాం అంటే ఇప్పుడు ఒకటండి, ఒక లేడీస్కి మనం ప్రతిసారి మీడియాలో తప్పు చెప్పకూడదు. అదేంటంటే ఏది లేకుండా ముగ్గురు ఎలాగొచ్చారు. యాకరెడ్డి తను వచ్చినప్పుడు నేను ఆల్రెడీ అన్నాను, జెంట్స్ అక్కడ ఫ్యామిలీ కాదా అంటే ఫ్యామిలీ కాపోయినప్పుడు లేడీస్ ఇక్కడ టెంపుల్లోనే ఉన్నది, ఇక్కడ ఉండిపోండి అన్నాం. ఇక్కడ ఆల్రెడీ రూమ్స్ ఉన్నాయి టెంపుల్లో ఉండలేదు, వీళ్ళు ఎందుకు అక్కడికి వెళ్ళారు? వీళ్ళు ఆఫీస్ రూమ్ లో ఎందుకు వెళ్ళారు? ఆల్రెడీ మేము ఇక్కడే ఉంటున్నాం కదా, ఇక్కడ మా ఫ్యామిలీ ఉంటుంది, నువ్వు ఆల్రెడీ ఇక్కడ తవ్వడం స్టార్ట్ చేసావు, ఇక్కడ ఉండిపో అంటే లేదు నేను అక్కడికి వెళ్ళిపోతాను అనుకుని అక్కడికి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇంటర్వ్యూలో నేను చెప్పింది ఎందుకు వెళ్ళారు అన్నా నేను చెప్పలేను కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు.
ఎందుకు వెళ్ళారు?
వాళ్ళు ఆ రూమ్కి వెళ్ళిపోయారు వీళ్ళు. మా ఆ రూమ్ లో ఏంటంటే 2 బెడ్రూమ్స్, అది ఆ బెడ్రూమ్కి అక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు గడిగడికి ఒకే మాట. ఇప్పుడు సబ్జెక్టు ఇప్పుడు మనం ఒక రూట్ కొన్ని వెళ్తుంటే ఇప్పుడు ఏంటంటే అశ్విని గారు నా మీద నిందలేస్తారు, అదేస్తారు, అది తప్ప, అది వేరే మాట. వీళ్ళు రూట్ మారుస్తున్నారు. ఎందుకు రూట్ మారుస్తున్నారంటే ఫస్ట్ ఏంటంటే సబ్జెక్ట్ ఎలా స్టార్ట్ అయింది ఇక్కడ, వీళ్ళు ఫస్ట్ మేము పాము ఉన్నాం, ఇప్పటికే నిన్న అప్పటికి మళ్ళీ ఇంటర్వ్యూలో చెప్తుంది, ఇప్పటికీ నాకు మచ్చలు ఉన్నాయి. మచ్చలు ఉంటే క్లియర్ చెయ్యాలి కదా, ఎక్కడ మచ్చలు ఉన్నాయి? మచ్చలు ఉంటే ఎవరికి కనిపించలేదు, ఎవరికి మన ఏ మీడియా వాళ్ళకి కనిపించలేదు, ఎవరికి ఆ పిల్లకే మచ్చలు ఉన్నది కనిపించదు. ఇంకేంటి అనుకుంటాం. సరే ఈ పిల్ల కొంచెంసేపుకి అన్ని కరెక్టేనండి. గత జన్మ పోను నేను కొంచెంసేపు ఆలోచిస్తాకి అశ్విని తప్పు చేశాడు ఒక నింద పెట్టి, ఆ నింద పెట్టినంత పోనీ నింద పెట్టింది అది అబద్ధాలు నిజం ఆ తర్వాత విషయం. కానీ ఎందుకు ఈ విజయనగరం షూటింగ్ రాకముందు సుహాసిని ఎవరో, భవిత ఎవరో, యాకిరెడ్డి ఎవరో నాకు తెలీదు. తెలియపోయినప్పుడు వీళ్ళతో నాకు శత్రుత్వం ఏంటి?
ఇంకోటి ఏంటంటే వీళ్ళు 8 నెలలు మీడియా రాకముందు గవర్నమెంట్కి వెళ్ళారు. గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ లోకల్ ఒక ఎమ్మెల్యే ఉన్నారు, అతనిది కీ పర్సన్ కూడా ఇతను ఫోన్ చేసి నంబర్లు అడిగారు. ఈ ఏఆర్ ప్రసాద్ గారు అని చెప్పాం కదా, అతని ద్వారాగా
అంటే మీ టెంపుల్ గురించి అశ్విన్ గారు, మీ టెంపుల్ గురించి భవిత చెప్తుందంతా అబద్ధమేనా,
మా టెంపుల్ కోసం 100% అబద్ధాలు.
నిజమా?
100 ఏంటి లిజు అంటే వాళ్ళు ఇక్కడ రావాలి కదా మీడియా. ఒక్క నిమిషం, నేను ఒక్క కోచ్ అడుగుతాను, మీడియా ఎందుకు వెళ్ళారు? వాళ్ళు ఏంటనుకున్నారంటే అశ్విని ఎప్పుడు విజయనగరం నుంచి అశ్విని, విజయనగరం చాలా దూరం ఉంటుంది, అతను హైదరాబాద్ మీడియాకి టచ్ చేయలేకపోయారు. ఇప్పుడు మీరెవరో నేనెవరో మీకు తెలియదు కదా. ఇప్పుడు భవిత, ఇప్పుడు ఒకటి కోచ్, మీరు నాకు తెలిసిన తెలియదు, మీరు ఒక 2 days ముందు ఫోన్ చేశారు, ఇవాళ మార్నింగ్ ఫోన్ చేశారు. ఇప్పుడు కృష్ణ గారు ఎవరు, అశ్విని గారు ఎవరు ఎలా తెలుసు? ఇప్పుడు మెయిన్ మీడియటర్ ఎవరు? భవిత వల్లే కదా మన పరిచయం అయ్యాం. అలాగే ఇప్పుడు ఒకటి వీళ్ళు మీడియా దగ్గరికి ఎందుకు వెళ్ళారు? ఫస్ట్ క్వశ్చన్, ఇది నా గుళ్ళోని విగ్రహాలు ఉన్నాయో, టెంపుల్స్ ఉన్నాయో, బాడీస్ ఉన్నాయో తర్వాత విషయం. అశ్విని గారు ఒప్పుకున్నారు. నాకైతే వీళ్ళు తోటలు మెంటలు ఎక్కించారండి. ఇప్పుడు వీళ్ళ తోటలు 8 నెలలతో మెంటలు ఎక్కించారు. ఎందుకంటే నేను సైలెన్స్ గున్నోడికి నేను ఏదేదో చెప్తాను, ఇప్పుడు పిచ్చెక్కించారు. ఇప్పుడు తెల్లవారు మళ్ళీ కాల్ చేస్తారా, నేను ఇప్పుడు ఉన్న పొజిషన్లో 50,000 వాళ్ళకి ఎక్కడి నుంచి తెచ్చి ఇయ్యాలా? దీనికి ఏంటంటాం, బ్లాక్ మెయిల్ అంటాం, ఏంటంటాం నాకు చెప్పండి. అది మీడియా పేరు మీద పెట్టి బ్లాక్ మెయిల్. ఇప్పుడు మీడియా గారి పేరు, ఇప్పుడు ఎన్టీవీ అంటున్నారు, అదే అది నాకు తెలుసు, మీకు తెలుసు. ఆ నంబర్ మీకు అన్ని పంపిస్తాను. కానీ ఇప్పుడు మొత్తం వాయిస్ రికార్డ్ అన్ని పంపిస్తాను. అలా ఎన్టీవీ అయితే కాదు, ఎన్టీవీ కాదు.
ఓకే
కానీ ఎందుకంటే మీడియా ఇప్పుడు దీంట్లో మీడియా బదనాం అవుతుంది. ఎవరి వల్ల అవుతుంది? అశ్విని వల్ల, నాగరాజ్ వల్ల, భవిత వల్ల.
ఓకే.
దీని ముందు నాకు
సో nagarani bhavitha వల్ల అయితే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్తున్నారు అయితే ఫైనల్ గా.
ఇప్పుడు 100 మీ ఎదురుగా నేను ఇవాళ మార్నింగ్, ఇప్పుడు మార్నింగ్ది మీ ఎదురుగా నేను మాట్లాడాను. ఇవాళ డే టు టైం చూసుకోండి, ఇప్పటికీ ప్రూఫ్ ఇచ్చాను. కావాలంటే నంబర్ కూడా మీకు పంపిస్తాను, అతని నంబర్ కూడా మీకు పంపిస్తాను. ఇప్పటికీ నేను సఫర్ అవుతున్నాను. దానివల్ల నాకు రోజుకి నేను ఆల్రెడీ ఏంటంటే వాళ్ళు మెంటల్ ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను మెంటల్ ఎక్కిపోతాను.
ఓకే
ఎందుకంటే దీనికి ఇప్పటికే మీరు పోలీస్ స్టాప్ పెట్టకపోతే నేను మెంటల్ ఎక్కిపోతాను. నేను ఏంటంటే నాకే తెలియకొస్తుంది, పిచ్చెక్కిచ్చిస్తున్నారు వీళ్ళు గడిగడికి. ఇప్పుడు ఒక కాల్స్ వస్తున్నాయి.
ఓకే అశ్విన్ గారు, ఒక పని చేయండి, మీకు ఎవరైతే కాల్ చేశారో, మీకు ఎవరైతే ఈ స్కానర్ పంపించారో వాళ్ళ నెంబర్ మాకు పంపించండి. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు మాకు పంపించండి. మేము వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసి మళ్ళీ మీతో నేను మళ్ళీ మాట్లాడతాను.
100% 100%. Okay sir, thank you. మీరు ఎంత బేగా ఈ మ్యాటర్ క్లోజ్ చేసి కదా. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే వాళ్ళు ఇంకా అండర్ గ్రౌండ్ లో దూరిపోయారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళు పట్టుకొని తెచ్చి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అమ్మాయిలు కదా, వాళ్ళు కాంటాక్ట్
అసలు వారు మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారో, వాళ్ళకి ఏం కావాలో ఏంటనేది మీరు నాకు ఆ నెంబర్ పంపించండి, నేను మాట్లాడతాను.
నాకు కాదు.
నేను మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ మీ ఇంటర్వ్యూ తీసుకుంటాను.
ఇన్ని రోజులు అశ్వినికి బెదిరించారు కృష్ణ గారు ఇన్ని రోజులు అశ్వినికి బెదిరించారు. కానీ ఇప్పుడు ఏంటంటే నా నంబరు వాళ్ళు ఏంటనుకుంటున్నారు, నాకు నాగరాజు అనుకుంటున్నాడు, కార్తికేయ.
ఎందుకంటే కార్తికే అతను ఏంటంటే మీకు వాయిస్ మీరు నువ్వు ఎందుకు నువ్వు బాణం గుర్తులు చూపెట్టలేకపోతున్నావు, ఎందుకంటే బాణ గుర్తులు లేవని అందరికీ తెలుసు. అతను ఏంటంటే అంటే అతను నాకు ఏంటనుకుంటున్నా, నేను అప్పుడు ఏం చేశాను అంటే కొంచెం డల్గా మాట్లాడాను. అతను అంటున్నాడు కదా ఏడుచుకొని మీరు మాట్లాడారని, అంటే నేను కొంచెం డల్గా మాట్లాడాను సార్, నాకు ప్లీజ్ సార్ సేవ్ చేసేయండి.
అశ్విన్ గారు, నాకు మీరు చెప్పేది ప్రతి ఒక్కటి నాకు అర్థమైంది. మీరు నాకు ఆ ఆధారాలను పంపించండి, ఆ నెంబర్ను పంపించండి, ఆ స్క్రీన్ షాట్లు నాకు పంపించండి.
ఓకే, thank you. నేను 100% పంపిస్తాను.
నేను వాళ్ళతో మాట్లాడతాను.
ఎందుకంటే దీంట్లో సార్ ఒకటే సార్,
మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. Thank you.